అజబ్ అల్-ధనబ్ అంటే టైల్ బోన్ అని ఇంగ్లీష్లో అంటాం. దీనిని ఇస్లామిక్లో వాలే ఎముక లేదా టైల్ బోన్. దీనికి సంబంధించి islam లో ప్రత్యేక హదీసులు ఉన్నాయి. అజబ్ అంటే ఎముక యొక్క మూలం లేదా వెన్నుపూస చివరి భాగం. అల్-ధనబ్ అంటే తోక లేదా టైల్ అని. శాస్త్రీయంగా దీనిని కోకెక్స్ లేదా కా కాక్సిక్స్ అని పిలుస్తారు. హదీసులో దీనికి ప్ర ప్రాముఖ్యత ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లం గారు ప ప్రళయ దినం, తీర్పు దినం, జడ్జిమెంట్ డే రోజు గురించి ఈ యొక్క విషయాన్ని తీసుకున్నారు. మనిషి మళ్ళీ ఈ యొక్క ఎముక ద్వారా తిరిగి లేపబడటం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి మరణించిన మనిషి మళ్ళీ ఈ యొక్క ఎముక ద్వారా ఇంకొకసారి తిరిగి లేపబడటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే హదీసు ప్రకారం మనిషి శరీరం మొత్తం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఒక్క ఎముక తప్ప. అదే అజబ్ అల్-ధనబ్ అంటే వాలే ఎముక, అంటే మన యొక్క వెన్నుపూసలోని చివరి భాగం. అది పూర్తిగా మట్టిలో కూడా కలిసిపోదు, పూర్తిగా మంటలో కూడా కాలిపోలేదు. మరి మనిషి దీని నుండి మళ్ళీ సృష్టించబడ్డాడు సృష్టించబడతాడు మరియు ప్రళయ దినం రోజు దీని నుండి మళ్ళీ తిరిగి లేపబడతాడు అని సహీ బుఖారీ హదీస్ గ్రంథంలో, సహీ muslim హదీస్ గ్రంథంలో తెలియజేయడం జరుగుతూ ఉంది. పునరుత్థాన దినం రోజు ఇస్లామిక్ నమ్మకం ప్రకారం allah ఈ యొక్క చిన్న ఎముక ద్వారానే మనుషులను తీర్పు దినాన మళ్ళీ కయామత్ రోజు తిరిగి లేపుతాడు అని, బ్రతికిస్తాడు అని, మరియు ఈ ఎముక భూమిలో కూడా పూర్తిగా నశించదు అని, మరియు మనిషి సృష్టికి కూడా ఇది చాలా మూలమని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక అజబ్ అల్-ధనబ్ లేదా టైల్ బోన్ గురించి మరికొన్ని వివరాలు చూసినట్లయితే, విత్తనం వలె మొలకెత్తడం, the seed analogy అంటే ప్రళయ దినం కయామత్ నాడు మనుషులు ఎలా తిరిగి లేపబడతారో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ఉదాహరణ ద్వారా వివరించారు. ఆ హదీసు, ఆకాశం నుండి ఒక ప్రత్యేకమైన నీరు, జీవజలం కురుస్తుంది. అప్పుడు మనుషులు కూరగాయలు లేదా మొక్కలు మొలకెత్తినట్లుగా ఈ ఎముక అజబ్ అల్-ధనబ్ నుండి మళ్ళీ మొలకెత్తుతారు. అసర్ మైదానపు సంఘటన తర్వాత సహీ బుఖారీ, సహీ muslim హదీసులు. దాని తర్వాత కర్మల యొక్క తీర్పు, మంచి చెడు, పాపం పుణ్యం, హరాం హలాల జీవితాన్ని బట్టి devudu వారికి స్వర్గమా లేదా నరకమా అనేది మళ్ళా నిర్ణయించేటటువంటి సంఘటన తర్వాత జరుగుతుంది. దీని అర్థం, ఈ ఎముక ఒక విత్తనం లాంటిది. మనిషి శరీరం నశించినా ఈ ఎముకలోని ఒక డిఎన్ఏ లేదా ఒక మూల పదార్థం ఇంకా భద్రంగానే ఉంటుంది అని చెప్పడం జరుగుతూ ఉంది.